హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో అయితే కామధేను జున్ను పౌడర్ షార్ట్లో చూపించా కదా, దాంతో జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందామండి. ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ఇది half litre milk packet, five hundred M L. అలాగే అది బౌల్ ఇంత మంచిదే, కాకపోతే అందులో ఆల్రెడీ పాలు ఉన్నాయి. ఒక చిన్న కప్పుడు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని మనము ఈ గిన్నెలో వేసేసుకుందాము. అది మార్నింగ్ పాలు వేడి చేసిన గిన్నె అన్నమాట, అందులోనే వేసేస్తున్నాం. మళ్ళీ ఆ గిన్నె తోమడం ఎందుకని చెప్పేసి. పాలు వేసేసిన తర్వాత ఈ ప్యాకెట్లో ఉన్న పౌడర్ మొత్తం వేసేసేయాలండి మనం. ఒక హాఫ్ లీటర్ మిల్క్కి ఈ ప్యాకెట్ మొత్తం పడుతుంది అన్నమాట పౌడర్. ఇక్కడైతే విజిత సూపర్ మార్కెట్లో దొరికింది, ఆన్లైన్లో కూడా ఉందండి. మీరు సెర్చ్ చేస్తే ఈజీగా దొరికిపోద్ది. కామధేను జున్ను పౌడర్ అని సెర్చ్ చేయగానే మనకి ఈజీగానే అవైలబుల్లో ఉంది. ఆ పౌడర్ వేసేసిన తర్వాత ఈ వన్ కప్పు చిన్నగా అంటే కట్ చేసి పెట్టుకున్నాను బెల్లాన్ని, అది కూడా వేసేస్తున్నానండి. మీ స్వీట్నెస్ని బట్టి, ఒకవేళ మీకు బెల్ బెల్లం ఇష్టం లేకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. ఇప్పుడు ఈ బెల్లము ఇంతకుముందు మనం వేసిన జున్ను పౌడర్ మొత్తం ఈ పాలల్లో మిక్స్ అయ్యే విధంగా కలపాలండి, మంచిగా కలుపుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ పడుతుంది మనకు మంచిగా కరగడానికి. ఇప్పుడు మంచిగా బెల్లం కరిగిన తర్వాత వడబోసుకోవాలండి వేరే బౌల్లోకి ఈ పాలని. అంటే బెల్లంలో చిన్న చిన్న కచరా లాంటిది వస్తుంది కదా, వెళ్ళిపోతుంది ఇట్లా వడబోసుకుంటే. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో ఇలాచీ పౌడర్ అండి. ఇది నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, కొంచెం చక్కెర వేసిన ఇలాచీ పౌడర్, సో అది కొంచెం వేస్తున్నాను. యాలకుల పొడి, అలాగే కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఒకటి కుక్కర్ లాంటిది మందం ఉన్నది పెట్టుకోవచ్చు, ఏదైనా మందమున్న గిన్నె ఉంటే కూడా పెట్టుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది యూజ్ చేయండి.
దాన్ని ఇప్పుడు ఒక టిఫిన్ బాక్స్లోకి తీసుకుంటున్నానండి. అంటే ఇంతకుముందు చూపించిన గిన్నె అనేది నేను బాయిల్ చేసిపోయే గిన్నెలో పట్టట్లేదు, అందుకని చిన్న గిన్నెలో తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మిల్క్ని చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇట్లా మందపాటి గిన్నెలో కొన్ని వాటర్ తీసేసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టేసుకోవాలండి. మీ దగ్గర స్టాండ్ లేనట్టయితే ఇంకో గిన్నె బోర్లించి పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేద్దాం. మంట లోటు మీడియమే ఉండాలండి, హై ఫ్లేమ్లో పెట్టకండి, లోపల మంచి కుక్ అవ్వదు జున్ను. ఇప్పుడు మనము జున్ను పౌడర్ కలిపిన పాలల్లో కలిపిన మిశ్రమం ఉంది కదా, ఆ గిన్నెలో పోసాం కదా, ఆ గిన్నెని ఇందులో ప్లేస్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి ఎగ్జాక్ట్గా, అంతకంటే ఎక్కువ ఏం పట్టదు. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్. కొంచెం డౌట్ ఉంటే ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచండి, ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన ఒక మూతి ఇలా పెట్టేసి మళ్ళీ దీనిపై నుంచి ఆవిరి బయటికి వెళ్ళిపోకుండా ఇంకో మూత పెట్టేసేయాలి గిన్నె పైన. లో లో ఫ్లేమ్లోనే ఉంచండి, లో టు మీడియం ఫ్లేమ్ అంతే. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి. మనం ఒకసారి చెక్ చేద్దాం. స్టవ్ కూడా ఆపేసా, ఎలాగ అవుతుందని చెప్పేసి. ఇట్లా నైఫ్ పెట్టి గుచ్చితే నైఫ్కి ఏం పాలు అంటుకోకూడదండి. సో అంటట్లేదు చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది కూల్ అయ్యాక తినేయడమే అండి. ఎంత ఈజీగా జున్ను రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనము తీసినప్పుడు మనకు కొంచెం తొణికిసలాడుతూ లూజ్ లూజ్గా అనిపిస్తుంది, కాకపోతే చల్లబడే కొద్దీ గట్టిగా అవుతుందండి. దానికోసం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇదే చల్లగైనా గట్టి పడుతుంది, లేదు మేము చల్లగా ఇంకా కూల్గా తినాలనుకుంటున్నారు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోండి, అది ఇంకా మీ ఇష్టం. చూడండి ఎట్లా తొణికిసలాడుతుంది. ఇప్పుడు వేడి మీద ఉంది కదా, అట్లా ఊగుతున్నట్టు అనిపిస్తుంది. చల్లగైనాక మాత్రం గట్టిగా అయిపోతుందండి. ఇదొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయింది చూడండి. ఇప్పుడు కొంచెం ఊగడం తగ్గిపోయింది. అట్లా చల్లబడిన కొద్దీ గట్టిగా అవుతూ ఉంటుందండి. నేనైతే దీన్ని ఒక కాసేపు ఫ్రిడ్జ్లో పెడదాం అనుకుంటున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. అటు సైడ్ చిన్న పీసు ఫస్ట్ ఇంకా టేస్ట్ చూసేసామన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టక ముందుకే, అందుకే అక్కడ గ్యాప్ వచ్చింది. ఇట్లా నైఫ్తో కొంచెం అటు ఇటు కదిలించినట్టని మనం గిన్నెని బోర్లించేసేస్తే మనకు జున్ను ఈజీగా ఊడి వచ్చేస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు. పైన బ్లాక్ ఉన్నది మిరియాల పొడి అనేది పైకి తేలుతుందండి బాయిల్ అయ్యే టైంలో, అది అంతే, అదేంటిదో అనుకోకండి మీరు. సో ఇట్లా బోర్లించేస్తే వచ్చేస్తుంది మనకి.
ఈజీగా వచ్చేసి చూడండి ఎలా వచ్చేసిందో, గడ్డ గడ్డ జున్ను మన జున్ను తయారైపోయిందండి. ఆ బ్లాక్ బ్లాక్ కనిపించేదంతా మిరియాల పొడి, మిరియాల పొడి అండ్ ఇలాచి పొడి. శ్రీహాన్కి పెట్టేద్దాం మనం, టేస్ట్ ఎలా ఉందో అడుగుదాము. అసలు ఎంత బాగా వచ్చిందో కదా, చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. వేడిగా ఉన్నప్పుడు అట్లనే అనిపిస్తుంది. బాగుందంట. నేను కూడా తర్వాత తిన్నానండి, చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనకి జున్ను అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి. ఏమైనా సజెషన్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోకి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. Thank you for watching. చాలా బాగుంది, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. Thank you for watching అండి. Have a nice day. Take care. Bye bye.